G S T R one table number థర్టీన్లో మనకు ఒక అప్డేట్ ఉంది. Table number thirteen G S T R one కానీ వన్ ఏలో కానీ మనం డాక్యుమెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. లైక్ ఆ ట్యాక్స్ పీరియడ్లో ఇన్వాయిసెస్ ఎన్ని ఇష్యూ చేశారు, వాటి సీరియల్ నెంబర్స్ ఏంటి, అలాగే డెబిట్ నోట్స్ ఏంటి, క్రెడిట్ నోట్స్ ఏంటి, bill of invoices, bill of supplies ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మనం రాయటం జరుగుతుంది టేబుల్ నెంబర్ థర్టీన్లో. ఏంటి దీని ముఖ్య ఉద్దేశం అంటే accurate tracking of all business ట్రాన్సాక్షన్స్ని ensure చేసుకోవటం అని చెప్పి కోసం అని చెప్పేసి ఈ టేబుల్ నెంబర్ థర్టీన్ అనేది జిఎస్టీఆర్ వన్లో కానీ వన్ ఏలో కానీ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం మనం April two thousand twenty five tax period దాకా మనం అవన్నీ కూడా ప్రాపర్గా ఫిల్ చేయకపోయినా సరే టేబుల్ నెంబర్ థర్టీన్లో ఆ జిఎస్టీఆర్ వన్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉండేది. కానీ May two thousand twenty five నుంచి ఏం జరుగుతుందంటే, ఒకవేళ మనం కనుక జిఎస్టీఆర్ వన్లో వేరే చోట్ల బీ టు బీ ట్రాన్సాక్షన్స్ గురించి, బీ టు సి ట్రాన్సాక్షన్స్ గురించి రాసి కరస్పాండింగ్గా టేబుల్ నెంబర్ థర్టీన్లో కనుక మనం ఏమి ఫిల్ చేయకుండా కనుక అప్లోడ్ చేస్తే కనుక ఆ జిఎస్టీఆర్ వన్ అనేది అప్లోడ్ అవ్వదు. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి అసలు ఈ టేబుల్ నెంబర్ థర్టీన్లో మనం ఏమేమి రకాలైనటువంటి డాక్యుమెంట్లు మెన్షన్ చేయాలంటే మోస్ట్ ఇంపార్టెంట్గా చాలామందికి ఉండేవి ఏంటంటే ట్యాక్స్ ఇన్వాయిసెస్, వాటి సీరియల్ నెంబర్, ఈ నెలలో ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ దాకా, అలాగే డెబిట్ నోట్స్, క్రెడిట్ నోట్స్, అలాగే బిల్ ఆఫ్ సప్లైస్, అలాగే మీకు ఇంకా చెప్పుకోవాలి అంటే కనుక రివర్స్ ఛార్జ్, సెల్ఫ్ ఇన్వాయిసెస్లు, ఇలాంటి డాక్యుమెంట్లు అన్నీ అక్కడ లిస్ట్ ఉంటాయి. అవన్నీ కూడా మనం పాపులేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రస్తుతానికి మనం కనుక ఫిల్ చేయకపోయినా, లేని పక్షంలో పూర్తిగా ఫిల్ చేయకపోయినా April two thousand twenty five దాకా పర్వాలేదు. కానీ May two thousand twenty five tax period నుంచి మాత్రం మనం ఖచ్చితంగా ఇవి ఫిల్ చేయాల్సిందే. ఒకవేళ ఫిల్ చేయకపోతే కనుక జిఎస్టీఆర్ వన్ అనేది అప్లోడ్ అవ్వదు. మన అకౌంటింగ్ సాఫ్ట్వేర్స్ అవి ఏమన్నా అప్డేట్ చేసుకోవాలి అంటే వాటిని అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాగే మన యొక్క స్టాఫ్కి కూడా ప్రాపర్గా ట్రైనింగ్ చేసుకోవటం ఒకటి, అలాగే టాలీలో ఈ యొక్క ఫీచర్ని ఏమన్నా ఎనేబుల్ చేయాల్సిన అవసరం కనుక ఉంటే అది ఎనేబుల్ ఎవరైనా టాలీ నుంచి డైరెక్ట్గా జిఎస్టీఆర్ వన్ తయారు చేస్తున్న మాట అయితే కనుక అప్లోడ్ చేయడానికి, gst వెబ్సైట్లో అప్లోడ్ చేయడానికి వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గమనించండి, May two thousand twenty five tax period నుంచి టేబుల్ నెంబర్ థర్టీన్ అనేది మ్యాండేటరీ. ముఖ్యంగా మీరు జిఎస్టీఆర్ వన్లో వేరే చోట B to B transaction, B to C transaction రాసిన యెడల ఈ యొక్క టేబుల్ నెంబర్ థర్టీన్ ఫిల్ చేయకుండా మీకు జిఎస్టీఆర్ వన్ అనేది అప్లోడ్ అవ్వదు. ఇది అందరూ కూడా గమనించగలరు.